Good morning. నిన్నటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. గత సంవత్సరం మసూద్ అజర్ అనే టెర్రరిస్ట్ని అంతర్జాతీయ టెర్రరిస్ట్గా గుర్తించమని ఇండియా కోరినప్పుడు చైనా అభ్యంతరాలు తెలిపింది, పాకిస్తాన్ సపోర్ట్ చేస్తూ. ఇప్పుడు చైనానే పాకిస్తాన్ని జమాత్ ఉద్దువా టెర్రరిస్టు హఫీజ్ సయ్యద్ని పశ్చిమ ఆసియా దేశాలకి పంపించేయమని చెప్పి చైనా పాకిస్తాన్ని గట్టిగా కోరింది. చైనా టెర్రరిజం పైన, చైనా పాకిస్తాన్ సంబంధాలు, వీటిపైన దీని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా చైనా పాకిస్తాను గట్టి బంధం కల స్నేహితులు. ఇప్పుడు ఈ హఫీజ్ సయ్యద్ విషయంలో చైనా పాకిస్తాన్ని కోరడం అనేది భారత్కు ఒక శుభ సూచకం. తూత్తుకుడి టుటుకోరిన్లో Sterlite copper smelter company, Vedanta గ్రూప్కి చెందిన Sterlite copper smelter company విస్తరించాలని చెప్పి కొత్త ప్లాంట్స్ ఏర్పాటు చేసిన సందర్భంలో తూత్తుకుడిలో కొన్ని గ్రూప్స్ దీనివల్ల పర్యావరణ ప్రభావం ఎక్కువ ఉంటుంది అని చెప్పి తీవ్రంగా వ్యతిరేకించాయి. దానిలో 12 మంది చనిపోవడం కూడా జరిగింది. ప్రభుత్వం వెంటనే తూత్తుకుడి కలెక్టర్ను, ఎస్పీను బదిలీ కూడా చేసింది. దాంతోపాటు మనందరికీ తెలుసు ఈ పర్యావరణ కాలుష్యం వల్ల వచ్చే నష్టాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలందరూ ఒకటే దీనికి వ్యతిరేకంగా పోరాటంతో వేదాంత కంపెనీ మాత్రం, వేదాంత గ్రూప్ మాత్రం తామేమీ చట్ట వ్యతిరేకమైన పని చేయట్లేదని, చట్టబద్ధంగానే తాము పర్మిషన్ తీసుకుని చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది. నిన్న హిందూ పేపర్లో ముఖ్యమైన ఆర్టికల్ గవర్నర్ పదవి గురించి, గవర్నర్ గురించి. గవర్నర్ పోస్ట్ అనేది మనం బ్రిటిష్ వాళ్ళ కాలంలో మనకు స్వతంత్రం రాకముందు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టం 1935 నుంచి తీసుకున్నాం. ఆ సమయంలో ప్రావిన్సెస్కి అంటే రాష్ట్రాలకి కొంత స్వయం ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. దాంతో కేంద్రం రాష్ట్రాలను కంట్రోల్ చేసే విధంగా అప్పట్లో ఈ గవర్నర్ పదవిని వాళ్ళు తయారు చేశారు. అయితే మన రాజ్యాంగ పరిషత్తులో ఈ పదవి గురించి తీవ్రమైన చర్చ జరిగింది. అప్పట్లో అంబేద్కర్, నెహ్రూ రకరకాల రాజ్యాంగ కర్తలు గవర్నర్ పదవిని సపోర్ట్ చేశారు. అయితే గవర్నర్ ఏ విధంగా దీన్ని మిస్యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా దీన్ని పదవిలో ఉన్న విచక్షణని, ఆర్టికల్ 163లో ఉన్న విచక్షణని దుర్వినియోగం చేస్తున్నారు అనేది పెద్ద సమస్య అయిపోయింది.
మొన్న కర్ణాటక సందర్భంలో పూర్తిగా గవర్నర్ వ్యవస్థ పైన చాలా చర్చ మొదలైంది. ప్రోటెం స్పీకర్ అంటే సభలో సీనియర్ వ్యక్తిని స్పీకర్గా, ప్రోటెం స్పీకర్గా నియమించాల్సింది పోయి ఒక జూనియర్ వ్యక్తిని నియమించారు. అదేవిధంగా ఆ వ్యక్తి పైన ఆల్రెడీ సుప్రీంకోర్టు ఈ షరతులు నియమావళి విషయంలో ఆ వ్యక్తి పైన తీవ్రమైన విమర్శలు ఉన్నాయి అని కూడా ఉంది. అలాంటి వ్యక్తిని స్పీకర్ నియమించడం ఒక చర్చనీయాంశమైంది. అదేవిధంగా ఫ్లోర్ టెస్ట్ విషయంలో కూడా యడ్యూరప్ప 7 రోజులు కోరగా గవర్నర్ 15 రోజులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గవర్నర్ పక్షపాత ధోరణి వ్యవహరిస్తున్నారు. ఇలాంటి గవర్నర్ పోస్ట్ అవసరమా? రాజ్యాంగంలో గవర్నర్ ఖచ్చితంగా ఉండాలి. అయితే గవర్నర్ ఎంతవరకు తమ అధికారాల్ని సరిగ్గా ఉపయోగిస్తున్నారు అనేది ప్రశ్న. అదేవిధంగా 2 సంవత్సరాల క్రితం ఉత్తరాఖండ్లో, అరుణాచల్ ప్రదేశ్లో ఆర్టికల్ 356 అంటే ప్రెసిడెంట్స్ రూల్, రాష్ట్రపతి పాలన విధించే సందర్భంలో కూడా గవర్నర్ యొక్క పాత్ర తీవ్ర చర్చకు, విమర్శలకు గురైంది. తర్వాత అమెరికాకు చెందిన ఫేమస్ రైటర్, చాలా మంచి రచయిత ఫిలిప్ రాత్ అని ఆయన చనిపోయారు. ప్రిలిమ్స్కి క్వశ్చన్ రావచ్చు. ఫిలిప్ రాత్ ఆయన రాసిన పాస్టోరల్ PASTORAL అనే పుస్తకానికి పులిట్జర్ ప్రైజ్ వచ్చింది. ఫిలిప్ రాత్ అనే అమెరికన్ రచయిత చనిపోయారు. ముఖ్యంగా రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఆయన రచనలు చాలా ఫేమస్ అయ్యాయి. అతి ముఖ్యంగా వియత్నాం వార్, వియత్నాం యుద్ధానికి సంబంధించి, ఆ తర్వాత అమెరికా కాలమాన పరిస్థితుల గురించి ఆయన రాసిన రచనలు ప్రపంచవ్యాప్తంగా చాలామంది చదివారు. అలాంటి గొప్ప రచయిత ఫిలిప్ రాత్ అనే వ్యక్తి చనిపోయారు. ఆ తర్వాత వరుణ్ గాంధీ నేను హిందూ పేపర్లో ఆర్టికల్ రాశారు. గ్రీన్ జీడిపి. గ్రీన్ జీడిపి అంటే మన జీడిపి గ్రోత్లో, జీడిపి అభివృద్ధిలో ఏ విధంగా పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నాం, ఏ విధంగా పర్యావరణాన్ని కాలుష్యం చేస్తున్నాం అనేది ఆయన రాసిన ఆర్టికల్ అన్నమాట. దీనిలో ఆయన రకరకాల అంశాలు ప్రస్తావించారు. మనం ఎయిర్ పొల్యూషన్ అంటే గాలి కాలుష్యం, వాయు కాలుష్యం తేవడం వల్ల మన జీడిపి 550 బిలియన్ డాలర్ల యొక్క విలువ నష్టపోయింది. అంటే 8.5%, 8.5% నష్టపోయింది అని చెప్పారు. అదేవిధంగా భూమిని సరిగ్గా పరిరక్షించుకోకపోవటం, కాలుష్యం, నీటి కాలుష్యం, తర్వాత అడవులు నరికివేయటం, ఇలాంటివన్నీ కూడా చేశాం కాబట్టి కష్టం అవుతుందని చెప్పి ఆయన పేర్కొన్నారు. ఆ ఆర్టికల్లో ఎకానమీకి సంబంధించి ఒక కరువు ఉంటుంది, కుజ్నెట్స్ కరువు. అదే కరువు ఎన్విరాన్మెంట్ సంబంధించి కూడా ఉంటుంది. కుజ్నెట్ కర్వ్ అంటారు దాన్ని, KUZNET, తెలుగులో కూడా అదే పేరుతో ప్రస్తావిస్తారు, కుజ్నెట్ కర్వ్. అంటే ఒక యు ఆకారం తిరగబడితే ఎలా ఉంటుందో అది కరువు. ఒక యు ఆకారం తిరగబడితే ఎలా ఉంటుందో దాన్నే కుజ్నెట్ కర్వ్ అంటారు. ఇదేంటంటే కొన్ని దేశాల్లో, వర్తమాన దేశాల్లో అభివృద్ధి జరుగుతున్నప్పుడు పర్యావరణ కాలుష్యం కూడా పెరుగుతూ వస్తుంది. ఒక స్టేజ్కి రీచ్ అయిన తర్వాత మళ్ళీ తగ్గుతూ వస్తుంది అనమాట. ఉదాహరణకి భారత్, చైనా ఇలాంటి దేశాల్లో జీడిపి పెరిగే కొందికి పర్యావరణం పైన ప్రభావం ఎక్కువ పడుతూ ఉంటుంది, పర్యావరణ కాలుష్యం ఎక్కువ జరుగుతుంటుంది. ఒక స్టేజ్కి రీచ్ అయిన తర్వాత జపాన్ కానీ అమెరికా కానీ ఇలాంటి స్టేజెస్కి రీచ్ అయిన తర్వాత ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ టెక్నాలజీ అంటే పర్యావరణానికి అనుగుణంగా నైపుణ్యత సాధించి పర్యావరణ కాలుష్యం తగ్గుతూ వస్తుంది అనమాట. అంటే ఒక స్టేజ్కి రీచ్ అయ్యేదాకా అభివృద్ధి అనేది ఒక స్టేజ్కి రీచ్ అయ్యేదాకా అభివృద్ధి జరుగుతున్న కొద్దికి పర్యావరణ కాలుష్యం పెరుగుతూ వస్తుంది, ఆ తర్వాత అది తగ్గుతూ వస్తుంది అనమాట. ఇదే కుజ్నెట్స్ కర్వ్, చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్కి. ఎన్విరాన్మెంటల్లో ఉంటుంది, ఎకానమీలో ఉంటుంది, రెండు చోట్ల కుజ్నెట్స్ కర్వ్ అనేది ఉంటుంది. ఆ తర్వాత ఆసిఫా రేప్ కేస్, చైల్డ్ బాలబాలికల్లో సెక్షువల్ అబ్యూస్, పర్టికులర్గా ఆసిఫా రేప్ కేసుని కాశ్మీర్ నుంచి పఠాన్ కోర్టుకి మార్చారు. పఠాన్ కోర్టులో ఉన్న కోర్టుకి. రేప్ అనేది రేపు, అది ఏ కులంలో ఏ మతంలో జరిగినా దానికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఎందుకంటే 8-9 ఏళ్ల పసిపిల్లల్ని ఏం పాపం చేశారని ఇలా రేప్ చేసి చంపేయడం జరుగుతుందని చెప్పి కూడా ఒక ఆర్టికల్ ప్రచురించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించి మీటూ క్యాంపెయిన్, మహిళలపైన లైంగిక దాడులు, లైంగిక పరమైన కోరికలు కోరటం ఇలాంటి సంబంధించి మహిళలందరూ మీటూ క్యాంపెయిన్ అనే ఒక క్యాంపెయిన్ జరుగుతుంది. దానిలో రూల్ ఆఫ్ లా అంటే చట్టం ముందు అందరూ సమానులే, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే చట్టాన్ని అన్వయించేటప్పుడు సహజ న్యాయ సిద్ధాంతాలను కూడా తీసుకుని అన్వయించాలి, మనుషుల యొక్క సున్నితత్వాన్ని, మానసిక విలువలను కూడా తీసుకుని అంచనా చేయాలి. ఇలాంటివన్నీ కూడా అంటే due process of law, rule of law. Rule of law అంటే చట్టం ముందు అందరూ సమానులే, డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అంటే సహజ న్యాయ సిద్ధాంతాలను కూడా చట్టాలను అన్వయించేటప్పుడు తీసుకురావాలి. ఇవన్నీ కూడా మహిళలకు కూడా వర్తించాలి అని చెప్పి కూడా ఆర్టికల్స్ చెప్తున్నాయి. ఇవి నిన్నటి కరెంట్ అఫైర్స్. Thank you.